ఓం గంగపతే నమ సరస్వతియే నమ శ్రీమాత్రే నమోన్నమ ఓం నమ శివాయ శివాయ గు నమ ఓం నమో భగవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞా ప్రయచ్చస్వా త్రా కృష్ణాయ గోవిందాయ జనవలవాయ శ్రీకృష్ణ ప్రబ్రహ్మణి నమోం నమ జయ గురు దాత్రేయాయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతి మీకంతా కూడా గోచార గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాల మీద ఈ రకంగా ఉంటుంది గోచార గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ యొక్క దృష్టి వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిహారం చెప్తున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఏడో తారీఖు రోజున ఆదివారము ప్రధానంగా చూసుకుంటే మాస పౌర్ణమి వేళలో అంతా కూడా రాత్రి వేళలో ప్రధానంగా చూసుకుంటే తొమ్మిది గంటల నలభై నిమిషాల నుంచి అంటే తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మనకి రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఉంది ఇది నక్షత్ర నక్షత్రయుక్తంగా మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశిలో అంతా కూడా రాహు ఈ యొక్క చంద్రగ్రహణం అనేది రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ గ్రహణం అంతా కూడా భారతదేశంలో కనబడుతుంది వర్తిస్తుంది ఈ యొక్క చంద్రగ్రహణం అనేది భారతదేశంలో అందరికీ కూడా కంటికి కనబడుతుంది కాబట్టి ఇది గ్రహ నియమాలు అందరూ కూడా భారతదేశంలో ఉండే మన ప్రజలంతా కూడా పాటించాలి గ్రహణ నియమాలు అందరూ కూడా పాటించాలి విశేషంగా గర్భవతులంతా కూడా గ్రహణ సమయంలో అంతా కూడా ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే భగవతారాధన ఆరాధన చేసుకోవడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం గ్రహణ నియమాలంతా కూడా పాటించడం ఈ యొక్క గ్రహణానికి ముందుగా అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరు గంటల ముందుగా భోజన సేవనం అనేది చేయాలని చెప్పేసి అంటారు ప్రధానంగా మధ్యాహ్న కాలంలో అంతా కూడా ఈ యొక్క పితృ దేవతల ప్రీతికరంగా మధ్యాహ్న కాలంలో అంతా కూడా పితృకార్యాలు అంతా కూడా నిర్వహించుకోవడం సాయంకాల వేళల్లో అంతా కూడా ఉపవాసం ఉండే విధంగా ప్రధానంగా చూసుకుంటే ఏదన్నా కానీ ద్రవ్య రూపంగా తీసుకోవచ్చు కానీ కానీ ఈ యొక్క అన్నంగానే తీసుకోకుండా అంటే గ్రహణ సమయంలో అంతా కూడా కొంచెం జీర్ణాశయానికి కొంచెం ఇబ్బంది కలిగే విధంగా ఉంటుంది కావున కొంచెం అన్నం తీసుకోకూడకపోవడమే మంచిగా చెప్పడం జరుగుతుంది రెండు గంటల ముందు ప్రధానంగా గ్రహణం సంభవించే రెండు గంటల ముందు కానీ ఐదు గంటల ముందుకైనా కానీ ఏమీ తినకుండా భగవంతు ఆరాధన చేసుకోవడం కానీ ఫలాలు కానీ తీసుకోవడం కానీ చేసుకున్నా కానీ పర్వాలేదు కానీ కానీ ఓపుకున్న వాళ్ళు ఖచ్చితంగా అంతా కూడా ఏం తినకపోవడమే మంచిగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణ సమయం అంతా కూడా చూసుకుంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖున రోజున ఈ యొక్క గ్రహణం పట్టు అనేది స్టార్ట్ అవుతుంది ప్రధానంగా పట్టు సమయం అంటారు దాని తర్వాత కూడా గ్రహణ కాలం అని చెప్పేసి అంటారు గ్రహణ కాలము మరియు మోక్ష కాలం అంతా కూడా చూసుకుంటే రాత్రి పూట ప్రధానంగా ఈ యొక్క రాత్రి వేళలో అంతా కూడా చూసుకుంటే ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి మోక్షకాలం అని చెప్పేసి అంటారు పట్టు స్నానం విడివ స్నానం చేయాలి ప్రధానంగా దేవతార్చన చేసుకునే విధానంగా జపాని ఆచరించే వాళ్ళు మంత్రోపదేశం ఉండేవాళ్ళు అంతా కూడా వైదిక కర్మలు ఆచరించే వాళ్ళు కానీ మంత్రోపదేశం ఉన్న మంత్రాన్ని అంతా కూడా నిత్యం అనుష్ఠానం చేసుకోవడం జపాని ఆచరించడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం కానీ ఇష్టదేవత నామస్మరణ చేసుకోవడం వల్ల గ్రహణ దోషాలను నించి పెట్టుబడడం కాస్కారం ఉంటుంది ఈ యొక్క వివిధ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలని వివిధ రాశుల వాళ్ళకి మద్యం ఫలితాలని వివిధ రాశుల వాళ్ళకి మరి యొక్క అదమ ఫలితాలు అంటే కష్టమైన ఫలితాలని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క చంద్రగ్రహణ ఫలితాలంతా కూడా చూసుకుంటే ఆరు నెలల దాకా ప్రధానంగా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఆరు నెలల దాకా ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది ఈ లోపలగా ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే గ్రహణ దోష నివారణార్థం అందరికీ కూడా దాన కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కోటి రేటు పుణ్యప్రాప్తి కలుగుతుంది అష్టేశ్వర యోగం కలుగుతుంది అఖండమైన కోటి యజ్ఞాలు చేసుకునే ఫలితం కలుగుతుంది యజ్ఞాధికృతలు చేసుకోవాలి ఈ యొక్క జపాని ఆచరించడం వల్ల ఎవరైతే భగవంతుడి ఆరాధన గ్రహణ సమయంలో చేస్తూ ఉంటారు జపాని ఆచరిస్తూ ఉంటారు నిత్యమంతా కూడా వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కోటి రేట్లు జపం చేసిన ఫలితం అంతా కూడా వస్తుంది అని చెప్పేసి అంటారు నది స్నానం చేస్తూ ఉంటారు నది స్నానం కానీ ప్రధానంగా పుణ్యక్షేత్రాలన్నీ కూడా ప్రధానంగా దేవాలయాలన్నీ కూడా గ్రహణ సమయంలో అంతా కూడా మోతి ఉంటాయి మరియు శుద్ధి చేసుకుని పుణ్యావచనం అంతా కూడా చేసుకున్న తర్వాత మసట్ రోజులో అంతా కూడా దర్శన భాగ్యం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క భారతదేశంలో సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విదేశాల్లో కూడా కొన్ని దేశాల్లో సంభవిస్తుంది ప్రధానంగా న్యూజిలాండ్ ఆస్ట్రేలియా ఆస్ట్రియా పెసిఫిక్ మహాసముద్రం ప్రాంతాల్లో కానీ ప్రధానంగా చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో అంతా కూడా విదేశాల్లో కనపడడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణ ప్రభావం అంతా కూడా కొన్ని దేశాల వరకు మాత్రమే వర్తిస్తుంది ఈ యొక్క సంపూర్ణంగా అయితే కనుక భారతదేశంలో అన్ని రాష్ట్రాల వరకు గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది కావున ముఖ్యంగా అనారోగ్యంతో ఉండేవాళ్ళు పెద్దలంతా కూడా మీరంతా కూడా అమ్మవారి నామస్మరణ చేసుకోండి శ్రీనిమాత్రే నమన్న నామస్మరణ కానీ అమ్మవారి నామస్మరణ చేసుకోండి శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని కానీ ఇష్టదేవాన్ని నామస్మరణ చేసుకోవడం అష్టాక్షరి మంత్ర జపం చేసుకోవడం కాని పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం కానీ ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం కానీ ఓం అరుణాచలీశ్వరాయ నమః ఓం అరుణాచలీశ్వరాయ నమ ఈ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ప్ర ప్రధానంగా అందరికీ కూడా గ్రహణ నియమాలు పాటించడం గ్రహణం అయిపోయిన తర్వాత ఈ యొక్క ఇల్లు అంతా కూడా శుద్ధి చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది అష్టేశ్వరి యోగం కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది గ్రహణ సమయంలో ఎవరైతే కనుక దేవతార్చన చేస్తూ ఉంటారు భగవంతుడు ఆరాధన చేస్తూ ఉంటారు ఆ ఈ యొక్క మహాశక్తికి అంతా కూడా జగన్మాతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా తద్వారా అఖండ రాజయుగం కలగడానికి సకల గ్రహదోష నివారణ జరగడానికి జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గ్రహణ సమయంలో అందరూ కూడా జపాని ఆచరించండి మీకు మంత్రోపదేశం చేసిన గురువు దగ్గరికి వెళ్ళి ఏదైనా మంత్రాన్ని స్వీకరించడానికి మీనరాశి జాతకులకి సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా గ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా శస్త్రవేష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశిలో అంతా కూడా సంభవిస్తా ఉంది ఈ సమయంలో మీరంతా కూడా మీనరాశి జాతుకులకి మధ్యమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కావున మీకంతా కూడా ఏలినాడి శని ప్రభావంలో ఉన్నారు కావున మీకు స్వల్పంగా శనీశ్వర దోష ప్రభావం అనేది తగ్గుతుంది అయినప్పటికీ కూడా గ్రహణ ప్రభావం వల్ల మీకంతా కూడా ఆరు నెలల వరకు ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది ఉంటుంది కావున మధ్యమైన ఫలితాల కోసం జన్మజాతకంలో చ ఇక్కడ శనీశ్వరుడు కానీ రాహు కానీ చంద్రుడు కానీ ఈ యొక్క జన్మజాతకంలో దోషకారిగా ఉంటే నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ శివాభిషేకంలో భాగంగా ఏకాదశ రుద్రాభిషేకం విశేషంగా భస్మాభిషేకం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని జపాన్ని ఆచరించండి దత్తాతయ్యాయ స్మరణమాత్రేన మాత్రేన సుష్టాయ నమ నామాన్ని ఆచరించుకోవడం గాని శరవణ నమః శరవణ నమః నామాన్ని ఆచరించుకోవడం గాని ఓం గమ్ గణపతయే నమ ఓం గమ్ గణపతయ నమ గ్రహణ సమయంలో విశేషంగా ఈ నామాన్ని స్మరణం చేసుకోండి శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ ఈ నామాన్ని ఆచరించుకోవడం వల్ల నవగ్రహ శాంతి కలిగి మీకంతా కూడా సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉండే వాళ్ళు మీరంతా కూడా విశేషంగా మీరంతా కూడా నవగ్రశాంతి హుమాధికార్యక్రమాలు చేసుకోవడం జపాలు ఆచరించడం అఖండ పుణ్యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది అన్నాభిషేకాన్ని చేసుకోవడం వల్ల పరమేశ్వరుడు ప్రీతికరంగా అఖండ పుణ్యోగం కలుగుతుంది దేవాలయంలో మీరంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండ పునియోగం కలుగుతుంది కానీ విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది విఘ్నాలన్నీ తొలగిపోతాయి కార్య జయం వల్ల మీకంతా కూడా వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధిస్తుంది మీరంతా కూడా గోమాత సేవని ఆచరించండి గోమాత పూజ చేసుకుంటూ ఉండండి మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతయమ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేలల్లో అంతా కూడా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున సంభవిస్తూ ఉంది శతవిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు మద్యం ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మేష రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది వృచ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు ధనస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశుల వారికి శుభ ఫలితాలు ఇస్తుంది చంద్రగ్రహణ ప్రభావం అనేది ఆరు నెలల వరకు ప్రభావం అంతా కూడా విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది సకల సదోష నివారణ జరడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనిశ్వరుడు కానీ ప్రధానంగా రాహు గాని కేతు గానీ ఈ యొక్క చంద్రుడు గాని బృహస్పతి కాని శుక్రుడు కాని ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే గనక జాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగ కలుగుతుంది వీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మద్యం ఫలితాలంతా కూడా మీనరాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు మిథున్ రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు ఇక్కడ ఆ వృషభ రాశి వాళ్ళకి కూడా మద్యం ఫలితాలుగా తుల రాశి వాళ్ళకి కూడా మద్యం ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశి వాళ్ళకి మద్యం ఫలితాలుగా ఉంటుంది మీరంతా కూడా దానాలు చేసుకోవాలి విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు తీసుకోవడం కానీ మిలువలో దానం చేసుకోవడం ఆవనేని దానం చేసుకోవడం వెండి సర్పబింబాన్ని కానీ చేసుకోవడం వల్ల కంచు పాత్రలంతా కూడా ఆవు నేని వేసి బ్రాహ్మణోత్వం కంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అక్కడ పుణ్యోగం కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి ఇక్కడ అంతా కూడా శనీశ్వరు ప్రీతికరంగా బీరంతా కూడా నల్ల నోలను దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలిత ఫలితం కలుగుతుంది వివాహాది కార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదమ ఫలితాలు ఉంటే నాలుగు రాశుల వాళ్ళు ఎవరైతే కనుక చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది కావున కుంభరాశి వాళ్ళకి అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది కావున సింహరాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కన్యా రాశి వాళ్ళకు కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు మకర రాశి వాళ్ళకి కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశి వాళ్ళకి కూడా ప్రభావం గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం రాహుకి చంద్రుడికి బృహస్పతికి శుక్రుడికి శనీశ్వరుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయుగం సిద్ధిస్తుంది మీ జాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి గోచారంలో ఉండే గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం వాళ్ళ యొక్క కదిరికంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్దీ ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు అది సహజంగా జరుగుతూ ఉంటుంది కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజయోగం సిద్ధించడానికి నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ అష్టైశ్వర్యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ చేయడం వల్ల జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది లేదు మేమంతా ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి ఖర్చు లేకుండా అంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది అఖండ్ పుణ్యోగం కలుగుతుంది స్వల్పమైన శాంతి తోటి కోటి రేట్లు కొంచెం ఫలితంగా విచ్చే విధంగా చేస్తున్నాం లేదు అమ్మవారి నామస్మరణం చేసుకోండి శ్రీమాతే నమ శ్రీమాతహ శ్రీమాతీ నమ నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శుద్ధిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి భగవంతుడు నామస్మరణ చేసుకోండి మంచి ఫలితాలు పొందండి శ్రీమాత్రే రమ